లేకపోతే గోల్వాల్కర్ రాసిన ఆ ఆ పుస్తకం వెనకాల హిడెన్ ఎజెండా ఏదైనా ఉందా? ఎందుకంటే రాముణ్ణి ముందుకు పెట్టుకొని వెనకాల ఇంకో ఒక థియరీ ఏదైనా ఉంది అని అనిపిస్తూ ఉంది. ఏంటో చెప్పండి సార్.
ఇప్పుడు మీరు ఇంతవరకు వేసినటువంటి వీడియో ఒకసారి చూస్తే మీరు అందులో ఏముంది?
ఉమ్,
జై శ్రీరామ్ అనకపోతే తలలు నరికేస్తూ వెళ్తాము, జై శ్రీరామ్ అంటేనే ఈ దేశంలో ఉండనిస్తాము, జై శ్రీరామ్ అనకపోతే తలలు నరికేస్తాము అని చెప్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవునండి. ఉమ్,
ప్రతి ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాలకు ఇలాంటి స్లోగన్ ఒకటి తెస్తారు.
ఉమ్,
మీరు చూడండి, కరెక్ట్గా ఇప్పటి నుంచి ఒక ఇరవై ఏళ్లకు వెనక్కి వెళ్తే మీరు రెహమాన్ గారి మీద, మ్యూజిక్ డైరెక్టర్ రెహమాన్ గారి మీద ఒక పెద్ద దాడే జరిగింది అప్పట్లో.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకు? వందే మాతరం అన్నటువంటి పాట ఆయన ఎలా దాన్ని తన శైలిలో తన తన బాణిలో ఏ విధంగా అయితే తీసుకొచ్చాడో దాన్ని అడ్డం పెట్టుకుని అంతకుముందు వందే మాతరం అన్నటువంటి బాణి పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందులో వందే మాతరం అనకపోతే ఈ దేశంలో ఉండనివ్వము అని చెబుతూ వందే మాతరం అన్నటువంటిది అసలు ఆనంద్ మఠ్ అన్నటువంటి పుస్తకంలో ఎందుకు రాసుకున్నారు అని అంటే ముస్లిములను చంపటం కోసం రాసుకున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
ఇది ఇది చరిత్ర, ఇది ఎవరు దీన్ని తీసేయలేరు.
ఉమ్,
ఆనంద్ మఠ్ అనేది వీళ్లకు మనం బైబిల్ ఎలా చదువుతామో అలా ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఆనంద్ మఠ్ అనే పుస్తకాన్ని చదువుతారు.
ఉమ్. ఓకే.
దాన్ని ఒక దాన్ని ఏమంటారు, ఒక చిన్న గేమ్ లాగా కూడా ఆడుకుంటూ ఉంటారు.
ఓకే.
ఏ విధంగా వెళ్ళి ముస్లిముల దగ్గర నుంచి ఒక హిందువుని రక్షించాలి, ఏ విధంగా వెళ్ళి ఒక ముల్లాను పట్టుకుని వాడిని గొంతుకోయాలి, ఇలాంటివి గేమ్స్గా ఆడిని ఆడిస్తారు వీళ్ళు.
ఓకే.
కొత్తగా ఈయన ఈయన వెళ్ళొచ్చాడుగా శాఖకు అడిగితే చెప్తాడు ఈయన కూడా.
ఉమ్. ఓకే.
సో బేసిక్గా వందే మాతరం అన్న మాట వెనక ఉన్నటువంటి ఆ స్లోగన్ వెనక ఉన్నటువంటి అసలు కథ ఏంటి అని అంటే ముస్లిములను చంపాలి, ముస్లిముల నుంచి భారతదేశాన్ని విడిపించాలి, అదే స్వాతంత్రం.
ఓకే. ముస్లింలు ఒక్కరేనా?
అది తర్వాత ఎప్పుడు ఆనంద్ మఠ్ సమయంలో ముస్లిములు మాత్రమే, ఎందుకంటే ముస్లిముల పైన రాజ్యం చేస్తున్నాడు కాబట్టి బ్రిటిషోడు వాడు మా దోస్తు రాసుకున్నారు.
ఆ, ఉమ్. ఓకే. ఉమ్, ఉమ్. ఓకే.
ఇలా నేను సొంతంగా చెప్పేది కాదు.
ఉమ్,
ఆనంద్ మఠ్లో ఉన్నటువంటి హీరో లాస్ట్కు ఇప్పుడు ముస్లింలందరూ వెళ్ళిపోయారు, ఇప్పుడు ఈ బ్రిటిష్ వాళ్ళు ఉన్నారు, వారితో మనం పోరాడాలి అని అంటే వచ్చి జ్ఞాన ప్రబోధన చేస్తారు.
ఉమ్, ఉమ్.
ఏమని? వద్దుద్దు నాయన, ఈ ముస్లిములను పోరాడటానికి, ముస్లిములను తరిమేయటానికి ఇలాంటి వాళ్ళు మనకు కావాలి, వీళ్ళు మనకు మిత్రులు అని చెప్పుకున్నారు.
ఓకే.
ఎవరు? బ్రిటిష్ వాళ్ళు.
ఉమ్.
సో వందే మాతరం అనే స్లోగన్ వెనక అంత స్టోరీ ఉంది.
ఓకే.
ఇప్పుడు వీళ్ళు రాముని తీసుకొస్తున్నారు.
ఉమ్,
మా మాత పోయిందా రాముడు. దా తర్వాత తొంభైలలో ఏం తీసుకొచ్చారు? అయోధ్య తీసుకొచ్చారు.
ఉమ్, ఉమ్,
గుర్తొస్తుందా మీకు? ఆ అయోధ్య పోయిందా అంటే ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, నెక్స్ట్ ఫ్యూచర్ ఇరవై ఏళ్ల కోసం, ఫ్యూచర్ ముప్పై ఏళ్ల కోసం వీళ్ళు ఒక
ఉమ్.